విశాఖపట్నంలో గూగుల్ కంపెనీ డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తుండడం ఇప్పుడు సెన్సేషన్ అవుతుంది. అమెరికా బయట అతిపెద్ద డేటా సెంటర్ని వైజాగ్లోనే పెడుతున్నారు. గూగుల్ కంపెనీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో one point three one lakhs crores పెట్టుబడిని వైజాగ్లో పెట్టబోతుంది. ఈ వైజాగ్ నుంచి ట్వెల్వ్ కంట్రీస్కి అటు మలేషియా టు ఆస్ట్రేలియా దాకా సముద్రంలో అండర్ వాటర్ కేబుల్స్ వేస్తారు. అంటే వైజాగ్ డేటా సెంటర్తో పన్నెండు దేశాలు కనెక్ట్ అయి ఉంటాయి. ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్తో గూగుల్ కంపెనీని ఏపీ గవర్నమెంట్ వైజాగ్కి తేవడం అనేది నిజంగా ఒక గొప్ప విషయం. ఈ విషయాన్ని ప్రధానమంత్రి గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ కూడా ట్వీట్ చేశారు. అయితే అసలు డేటా సెంటర్ అంటే ఏంటి, అది ఎట్లా పనిచేస్తుంది, అక్కడ ఆపరేషన్స్ ఏం జరుగుతాయి, మొత్తం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే గనక ఒక లైక్, కామెంట్ లేదంటే షేర్ చేసి సపోర్ట్ చేస్తారని నా చిన్న రిక్వెస్ట్. డేటా సెంటర్ అనేది ఒక high performance servers, storage systems, networking equipment, other infrastructure మొత్తం కలిపి ఒక చోట ఉండే ఒక ఫిజికల్ ఫెసిలిటీ. ఈ డేటా సెంటర్లో అది నెలకొల్పిన కంపెనీ ఏదైతే ఉంటుందో ఆ కంపెనీ యొక్క డేటాని స్టోర్ చేయడము, మేనేజ్ చేయడము, డేటాని డిస్ట్రిబ్యూషన్ చేయడము లాంటివి చేస్తాయి. మీకు సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్తాను. గూగుల్ డేటా సెంటర్ అంటే బయటికి కనిపించే పెద్ద బిల్డింగు, వాటి లోపల వేలాది సూపర్ పవర్ఫుల్ కంప్యూటర్స్, లక్షలాది సర్వర్లు, అవి ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేసేలాగా వాటికి ఆగకుండా హై పవర్ సప్లై. ఇది మనకి బయటికి కనిపించే డేటా సెంటర్ అంటే. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఇంటర్నెట్ యొక్క బ్రెయిన్ అన్నమాట. మరి డేటా సెంటర్ లోపల ఏం జరుగుతుంది? మీరిప్పుడు యూట్యూబ్ చూస్తున్నారు కదా, ఏదైనా వీడియో కోసం సెర్చ్ చేస్తారు, లేదంటే గూగుల్లో దేనికోసమైనా మీరు సెర్చ్ చేస్తారు. ఆ సెర్చ్ రిక్వెస్ట్ అనేది ఇలాంటి డేటా సెంటర్స్కి ఫస్ట్ వస్తుంది. మీరు ఏమైతే వెతికారో దానికి ఆన్సర్ ఇక్కడున్న స్టోరేజ్ డ్రైవ్స్లోనే ఉంటుంది. సో ఈ డేటా సెంటర్ నుంచే మీకు కావాల్సిన కంటెంట్ మీకు కనిపిస్తుంది ఫోన్లో. మీ జీమెయిల్లోని ఈమెయిల్స్, గూగుల్ ఫొటోస్లోకి రోజు అప్లోడ్ అయ్యే ఫొటోస్, వీడియోస్, గూగుల్ డ్రైవ్లోని documents, files, maps, location data, మీ సెర్చ్ హిస్టరీ అంతా కూడా ఈ డేటా సెంటర్స్లోనే స్టోర్ అయ్యి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా స్మార్ట్ ఫోన్స్ వాడే వాళ్ళ డేటా అంతా కూడా ఈ డేటా సెంటర్స్లోనే ఉంటుంది. మరి ఆ డేటాకి ఏ రేంజ్లో ప్రొటెక్షన్ ఉండాలి? అందుకే ఫిజికల్గా సెక్యూరిటీ చాలా బలంగా ఉంటుంది. లోపలికి ఆథరైజ్డ్ ఇంజనీర్స్ మాత్రమే వెళ్లేలాగా మల్టిపుల్ లేయర్స్ ప్రొటెక్షన్ ఉంటుంది. Biometric scanners, eye retina scanners, military రేంజ్లో సెక్యూరిటీ గార్డ్స్ కాపలాగా ఉంటుంది ఈ డేటా సెంటర్స్ దగ్గర. ఆ డేటా డిజిటల్గా ఎవరైనా హ్యాక్ చేసి దొంగిలించే ఛాన్స్ కూడా ఉంది. అది జరగకుండా ఎన్క్రిప్షన్, ఫైర్ వాల్స్తో పకడ్బందీ ఏర్పాట్లు ఉంటాయి. ఆఖరికి గూగుల్ ఎంప్లాయీస్ కూడా మీ పర్సనల్ ఫైల్స్ని చూసే అవకాశం వాళ్లకు ఉండదు. డేటా సెంటర్కి హ్యూజ్ పవర్ కావాలి, కరెంట్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తాయి. ప్రపంచంలో చూసుకుంటే మేజర్ డేటా సెంటర్స్ ఒక ఎనిమిది వేల దాకా ఉన్నాయని అంచనా ఉంది. ఈ అన్ని డేటా సెంటర్స్ వరల్డ్ మొత్తం కన్జ్యూమ్ చేసే పవర్లో వన్ టు టూ పర్సెంట్ వాడుకుంటాయంటే వాటికి ఎంత కరెంట్ అవసరం పడుతుందో ఇక మీరే అర్థం చేసుకోవచ్చు. ఒక అంచనా ప్రకారం ఒక సింగిల్ లార్జ్ డేటా సెంటర్ లక్ష ఇళ్లకు సరిపోయే కరెంట్ని వాడుకుంటది. అందుకే డేటా సెంటర్స్ పర్యావరణ అనుకూలం కాదంటారు.
దాన్ని ఓవర్కమ్ చేయడానికి కంపెనీలు ఏం చేస్తున్నాయంటే పెద్ద పెద్ద కంపెనీలు ఒక డేటా సెంటర్ ఏర్పాటు చేస్తే wind and solar power production యూనిట్స్ని డేటా సెంటర్ కోసం పెడుతున్నాయి. ఇప్పుడు ఈ డేటా సెంటర్స్ ఇరవై నాలుగు గంటలు three sixty five days non స్టాప్గా పనిచేయాల్సిందే. మరి సర్వర్స్ హీట్ అయితే వాటిని చల్లబరచడం అనేది ఇక్కడ ఇంకొక పెద్ద ఛాలెంజ్. అందుకని మాసివ్ కూలింగ్ సిస్టమ్స్ ఉంటాయి. అంటే చిల్డ్ వాటర్ లేదంటే అడ్వాన్స్డ్ ఎయిర్ ఫ్లో సిస్టమ్స్ ఇక్కడ ఉంటాయి. అంటే ఇక్కడ నీళ్ల వినియోగం కూడా చాలా ఉంటుంది. ఈ సర్వర్స్ని కూలింగ్ చేసే ఇష్యూని ఓవర్కమ్ చేయడానికి మైక్రోసాఫ్ట్ కంపెనీ ఇప్పుడు ఏం చేస్తుందంటే సముద్రం లోపల డేటా సెంటర్ని నిర్మించే ఆలోచన చేస్తుంది. దీంతో ఫ్యూచర్ డేటా సెంటర్స్లో సర్వర్స్ కూల్ చేయడానికి పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సముద్రం లోపల డేటా సెంటర్ ఉంటుంది కాబట్టి కూలింగ్ ఆటోమేటిక్గా జరుగుతుంటుంది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, గూగుల్ కంపెనీని తీసుకుంటే డిఫరెంట్ కంట్రీస్లో డేటా సెంటర్స్ని మెయింటైన్ చేస్తూ ఉంది. మొత్తం లెవెన్ కంట్రీస్లో ట్వంటీ నైన్ లొకేషన్స్లో ఈ డేటా సెంటర్స్ని గూగుల్ ఇప్పటికే పెట్టింది. మరి వీటిని ఒకదానితో ఒకటి ఎట్లా కనెక్ట్ చేస్తుంది? వీటిని సముద్ర గర్భంలో కేబుల్స్ వేసి కనెక్ట్ చేస్తారు. ఆప్టిక్ కేబుల్స్ ద్వారా డేటా సెంటర్స్ అన్ని కనెక్ట్ చేయబడి ఉంటాయి. ఈ కేబుల్స్ ద్వారా డేటా అనేది కాంతి వేగంతో ప్రయాణిస్తుంది. లైట్ ఎంత స్పీడ్గా ప్రయాణిస్తుందో మనకు తెలుసు కదా. వేర్వేరు కాంటినెంట్స్ మధ్యలో సముద్రం ద్వారా కనెక్ట్ చేయబడి ఉంటాయి ఈ ఆప్టిక్ ఫైబర్ కేబుల్స్. అట్లా వేలు లక్షల కిలోమీటర్ల ఫైబర్ ఆప్టిక్ లైన్స్ డేటా సెంటర్స్ని కనెక్ట్ చేసి ఉంచుతాయి. ఈ ప్రైవేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డేటా ఫాస్ట్గా ఇంకా మోస్ట్ సెక్యూర్గా అయ్యేలా చేస్తుంది. ఈ గూగుల్ డేటా సెంటర్స్ మధ్యలో కేబుల్స్ ద్వారా జరిగే డేటా ట్రాన్స్ఫర్ అంతా కూడా ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్. ఎవరైనా కానీ ఆ కేబుల్స్ ద్వారా డేటా దొంగిలించాలని ట్రై చేసినా కానీ వాళ్ళు ఏమీ చేయలేరు. ఇంత ఉపయోగం ఉన్న డేటా సెంటర్ ఇప్పుడు వైజాగ్లోని రాంబిల్లి తుర్లువాడ అడవివరంలో రాబోతుంది. అమెరికా బయట గూగుల్ ఏర్పాటు చేస్తున్న అతి పెద్ద డేటా సెంటర్ ఇదే అని చెప్తున్నారు. దీనివల్ల ఇక్కడ రెండు లక్షల మందికి పైగా IT ఎంప్లాయీస్కి కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇంకా ఈ వైజాగ్ డేటా సెంటర్ నుంచి పన్నెండు దేశాల దాకా గూగుల్ సర్వీసెస్ ఇక్కడి నుంచి అందబోతున్నాయి. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. ఇంత పెద్ద గూగుల్ కంపెనీని వైజాగ్కి తీసుకురావడంలో ఏపీ గవర్నమెంట్ యొక్క రోల్ ఎంతుందని మీరు అనుకుంటున్నారో కూడా అది కూడా చెప్పండి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని.